వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు MRPS వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవశ్రీ మంద కృష్ణ మాదిగ గారి యొక్క 59వ జన్మదినాన్ని పురస్కరించుకొని వికలాంగుల హక్కుల పోరాట సమితి VHPS జిల్లా అధ్యక్షులు షేక్ మౌలాలి గారి ఆధ్వర్యంలో ఈరోజు మదనపల్లి టౌను శాంతి సదన్ వృద్ధుల ఆశ్రమం నందు ఈరోజు అక్కడ ఉన్నటువంటి పెద్దలకు బియ్యం పంపిణీ చేస్తూ మరి బర్త్డే కేక్ కట్ చేసి కృష్ణమాదిగ గారి పట్ల తమకున్న ప్రేమను, అభిమానాన్ని ఈరోజు మా ఆత్మీయ వికలాంగుల సోదరులు చాటుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు VHPS నాయకత్వాలందరికీ పేరు పేరున అభినందనలు, ఉద్యమందనాలు తెలియజేసుకుంటున్నాం. వికలాంగుల పెన్షన్ ఒకప్పుడు 200 రూపాయలు ఉన్నప్పుడు 200 రూపాయలను నిత్యావసర ధరలకు తగ్గట్టుగా ఒక మనిషి నెల రోజుల పాటు జీవించడానికి కావాల్సినటువంటి కనీస వసతులు సమకూరే విధంగా పెన్షన్ పెరగాలని చెప్పి డిమాండ్ చేస్తూ మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి VHPS ఈరోజు దేశంలోనే వికలాంగులతో పాటు వృద్ధులు, వితంతువులకు, ఇతర అభాగ్యులుగా వెనకబడ్డ పేద వర్గాల అందరికీ దరి చేర్చుకునే విధంగా ఒక మానవీయ ఉద్యమాన్ని మందకృష్ణ గారు నడపడం జరిగింది.
अस्सलाम है काजिम है भैया, यहाँ अंदर भैया चर्च है भैया, लास्ट में वहीं भैया गाड़ी आया अभी देखो भैया। हाँ आया मैं।
ఆ రోజు నడిపిన 200 రూపాయల పెన్షన్ ఉద్యమం ఈరోజు 6,000 రూపాయలకి చేరిందని చెప్పి స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. ఇది కొంతమందికి అయితే 15,000 కూడా పెన్షన్ రావడము ఆహ్వానించదగ్గ విషయం, చాలా గర్వంగా చెప్పుకోదగ్గ విషయం. మరి ఇంతటితోనే కాకుండా వికలాంగుల హక్కుల పోరాట సమితిని స్వతంత్రంగా ఒక శక్తిగా మార్చడం జరిగింది. ఒకప్పుడు వికలాంగులకు ఏమైనా సమస్య వస్తే సకలాంగుల పైన ఆధారపడి తమ సమస్య పరిష్కరించుకొని ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళి అడుక్కునే పరిస్థితులు ఉండేవాళ్ళు. కానీ ఈరోజు వికలాంగులే లీడర్లుగా తయారయ్యి ఒక సంస్థగా తయారయ్యి ఒక వ్యవస్థగా మారి ఒక బలమైనటువంటి నాయకత్వంగా ఎదిగి ఈరోజు వాళ్ళ సమస్యలు వాళ్ళు పరిష్కరించుకోవడమే కాకుండా ఇతర సామాజిక వర్గాల, ఇతర పేద వర్గాల సమస్యలు పరిష్కరించిన స్థాయికి వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకత్వం వికలాంగులు ఎదగడం చాలా గర్వంగా మేము భావిస్తున్నాము. ఇంతటికి అంతటికి కారణము మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి మరోసారి గుర్తు చేస్తూ కృష్ణమాదిగ గారికి మా వికలాంగుల సోదరుల యొక్క ఆత్మీయుల చల్లని దీవులు అందించి మరి ఆయన 100 సంవత్సరాల పాటు అంతకు మించి ఆయన మరి జీవించి ఇట్లాంటి పేద వర్గాలందరి కోసం మరిన్ని ఉద్యమాలు చేయాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మా అందరి తరపున, ప్రధానంగా MRPS తరపున VHPS నాయకత్వాన్ని ప్రత్యేకంగా ఉద్యమాలు చేసుకుని ముగిస్తూ జై భీమ్, జై జగజీవన్, జై వికలాంగ్, జై మందకృష్ణ మాదిగ.
మీరు ఏమైనా మాట్లాడాలా?
<laughs>